మంది వీడియోలు తీసినా కానీ ఫేమస్ కానీ ఒక శివాలయం దగ్గరికి అయితే మిమ్మల్ని తీసుకుపోతాను. అక్కడ దానికోసం గుప్త నిధుల తవ్వకాలు అలాగే ఎలా చేశారనేది, శివలింగం ఎలా ఉందనేసి అయితే మీకు అయితే క్లారిటీగా చూపిస్తా చూడండి. చాలాసార్లు వీడియో చేసినా అంత ఫేమ్ అయితే కాలేదు, ఈసారి చూద్దాం.
మెయిన్ రోడ్ నుంచి లోపలికి 1 కిలోమీటర్ దాకా అయితే ట్రావెల్ చేయవలసి ఉంటుంది. బైక్ కూడా గుడి దగ్గర
కారం గ్రామం దగ్గరలోనైతే ఇదైతే ఉంటుంది శివాలయం. మీకైతే లోపలికి వెళ్ళడానికి దారి అయితే చూసారు కదా ఎలా ఉందో, కొంచెం మట్టి రోడ్డు, ఎంత దూరం ఉండదు, మెయిన్ రోడ్డు నుంచి 1 కిలోమీటర్ దూరం కూడా ఉండదు. మీకు చూపిస్తే శివాలయం మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది, చూడండి ఒకసారి.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ చూస్తున్న బండలన్నీ వచ్చేసి అయితే ఆ రోజుల్లో రాజుల వారు అంటే పనులను పెట్టించి అయితే వాటిని అయితే చెక్కించడం జరిగింది. చెక్కించడం కూడా అలాగే పూర్తిగా కూడా పని మాత్రం పూర్తి కాలేదు. కొన్ని సామాన్లు అయితే అంటే కొన్ని వస్తువులు అయితే ఇక్కడనే వదిలేయడం జరిగింది. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో, శిథిలావస్థలో కూడా ఈ గుడి ఉండడం జరుగుతుంది. దీన్ని అయితే ఎవరు పట్టించుకోవడం లేదు, అంటే నామకే వాస్తు ఉన్నదా అంటే ఉన్నదన్నట్టే వాడడం జరుగుతుంది. ఒకసారి అయితే ఇక్కడ మనమైతే పూర్తిగా చూసుకున్నట్లయితే చుట్టుపక్కల తవ్వకాలు కూడా జరగడం జరిగింది. గర్భగుడి కింద ఇటు శివాలయం చుట్టూరంగా కూడా ఒకసారి చూడండి. గర్భగుడిలో ఉండాల్సిన శివలింగం వచ్చేసి అయితే ఇక్కడ ఉన్నది. దీనికైతే ఇక్కడ చాలా మంది భక్తులు కూడా వచ్చి అయితే అభిషేకాలు కూడా చేయడం జరుగుతుంది. అది శివరాత్రి కొంచెం పండుగలప్పుడు అప్పుడప్పుడు మాత్రమే పూజింపడం జరుగుతుంది. నా వెనక చూస్తున్నారు కదా మీరు, అన్న ఎలాగ చెక్కారంటే ఒకసారి మస్తు డిజైన్స్ కూడా బాగున్నాయి. మీకు దగ్గర నుంచి కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఒకసారి చూడండి, గర్భగుడికి అంటే పైన వేస్తారు కదా దేవుని మీద ఎండ పడకుండా, అలాగే డిజైన్స్ ఉంటాయి కదా లోపల నుంచి చూస్తే, మనం గర్భగుడి లోపలికి వెళ్ళి శివాలయం చూస్తే అలా పైన వేయడానికి కప్పుకు ఒకసారి చూడండి డిజైన్స్ అయితే ఎలా ఉన్నాయో. అలాగే నా వెనకాల చూడండి ఒకసారి శివాలయం కూడా డిజైన్ కూడా ఎంత మంచిగా ఉందో. ఒకసారి ఇక్కడికి వచ్చి ఒకసారి మీరు ఒక 10 నిమిషాలు కూర్చుని ఇక్కడ టైం స్పెండ్ చేయండి, మీకు ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈసారి శివరాత్రికి భక్తులు కూడా ఏం చేశారంటే మొత్తం బ్లేడ్ బండ్లు తెప్పించి దీన్ని అయితే చుట్టూరంగా చెత్త లేకుండా అయితే క్లీన్ చేయించడం జరిగింది. నేను ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ చాలా అంటే చాలా చెత్త ఉండేది, కానీ ఈసారి మాత్రం చూడండి దేవుడి మహిమలు చూపిస్తున్నాడు. ఈ గుడిని చాలా మంది ఎలా దర్శించుకుంటున్నారంటే ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, ఒకటేసారి ఒక 10 మంది 15 మంది దాకా అంటే జనాలు వచ్చి అలాగే షూటింగ్ పర్పస్లను అయితే ఇది వాడుకోవడం జరుగుతుంది. ఇక్కడ సినిమా షూటింగ్స్ కూడా చేస్తున్నారు, అలాగే సాంగ్స్ ప్రమోషన్స్, వెడ్డింగ్ ప్రమోషన్స్ కూడా చేయడం జరుగుతుంది వీడియోలు. మనం గర్భగుడి లోపలికి వెళ్ళినట్టయితే ఒకసారి చూడండి కళ్యాణ మండపం అయితే ఎలా ఉందో. అంటే ఇంకా పైకప్పు మాత్రం వేయలేదు. ఆ రోజుల్లో అసలు ఏం జరిగిందో తెలియదు కానీ గుడి మాత్రం అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. మనం ఒకసారి పూర్తిగా వీడియోలోకి వెళ్ళినట్టయితే ఇక చూసుకోండి ఇప్పటి నుంచి ఎలా ఉంటుందంటే 1 ఎకరం చుట్టూరంగా దగ్గర దగ్గర 2-3 ఎకరాలను అయితే ఈ గుడి అయితే విస్తరించడం జరిగింది. ఇక్కడ పిక్నిక్ కానీ పార్క్ కానీ తీసుకువెళ్ళగలరు పిల్లల్ని. ఇక్కడికి వచ్చి మన యొక్క దేశ సంస్కృతిని అలాగే మన సాంప్రదాయాలని అలాగే మన కట్టుబాట్లను కూడా మీరు నేర్పించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. మనమైతే ఒకసారి గర్భగుడి లోపలికి అయితే వెళ్ళినట్లయితే ఒకసారి చూడండి ముంగట ఉన్ను అలాగే లోపలికి వెళ్ళే కొద్ది డిజైన్స్ ఎలా ఉన్నాయో, చుట్టుపక్కల అటు ఇటు ద్వారాలకు కానీ అక్కడ శివపార్వతులు కానీ డిజైన్స్ చూసుకొని ఒకసారి దేవుళ్ళ వారి అమ్మవారి వాళ్ళు ఎలా ఉన్నాయనంటే ఇక్కడ వచ్చేసి అయితే గర్భగుడి లోపల ఇది. ఇక్కడైతే ఒక చిన్న షూటింగ్ జరిగింది, శివలింగాన్ని పెట్టేసి కూడా ఇక్కడ పూజించడం జరిగింది. ఒకసారి చూడండి ఎంత మంచిగా ఉందో లోపల మాత్రం. చాలా మంది ఇంతకుముందుకు గర్భగుడి లోపలనైతే కేకులు కట్ చేసుడు కానీ అమ్మాయిని తీసుకొని వచ్చి రొమాన్స్లు చేసుడు కానీ అలాంటివి అయితే చేశారు. కానీ ఇక్కడనైతే అయితే ఈ దగ్గరనైతే అలా చేయడం అయితే జరిగేది. చాలా చెత్త చెత్త కూడా ఉండేది. కానీ ఈసారి వచ్చినప్పుడు మాత్రం
10 నిమిషాల వీడియోకి ఇక్కడ శివలింగం అంటే థర్మాకోల్తో షీట్తో చేసిన ఒక శివలింగాన్ని తెచ్చి ఒక వీడియో సాంగ్ షూట్ చేసేసిన దానికే ఇంత కళ వస్తే, అదే ఇక్కడ నేను ఇంతకుముందు చూపించిన శివలింగాన్ని తీసుకొచ్చి ప్రతిష్టాపించి ఇక్కడ పూజలు జరిగినట్లయితే ఇంకా ఈ ఆవరణంలో ఈ ఊరికి ఎంత కళ వస్తుంది ఒకసారి ఆలోచించండి. అలాగే వీడియోని అయితే ప్రతి ఒక్కరు షేర్ చేయండి. మీరు షేర్ చేస్తారని నేను అనుకుంటున్నా. ఒకసారి చూడండి ఈ ప్లేస్ శివలింగాన్ని ఒకసారి ఊహించుకోండి, జస్ట్ ఇక్కడ ఇమాజిన్ చేసుకోండి. మీకు వ్యూ చూపించాను కదా, ఒకసారి ఎంత ఆనందంగా ఉంటుంది, అలాగే ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఆలోచించండి.
అయితే ఈ గుడికి వచ్చిన కపుల్స్ అంటే లవర్స్ కానీ వాళ్ళు వీళ్ళు కానీ ఏం చేస్తున్నారంటే ఈ గోడల మీద ఇట్లా పిచ్చి పిచ్చి గీతలు అంటే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు రాతలు అయితే రాయడం జరుగుతుంది. గర్భగుడి లోపల ఉన్నాయి, అలాగే బయట కూడా ఉన్నాయి. అసలు ఇలాంటి ప్రదేశాలకు వచ్చిన కాడ ఇలాంటి గీతలు గీయొద్దని వాళ్ళకు మాత్రం తెలుసో తెలియదు కానీ ఇలాగనైతే ఎక్కడ పడితే అలాగే పిచ్చి పిచ్చి గీతలు అయితే గీయడం జరుగుతుంది. వాళ్ళ లవర్స్ అయితే 10 మందికి తెలిసేలా ప్రచారం చేసుకుంటున్నారు. వాళ్ళ వాళ్ళే డప్పు కొట్టుకుంటే కొట్టుకుని కానీ మరి ఇట్లాంటి గర్భ ఆలయాలకు వచ్చి అయితే ఇలా చేయడం మాత్రం చాలా అంటే చాలా నీచాతి నీచంగా ఉంది. ఇలా మాత్రం ఏ యువత చేయొద్దనేసి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకోవడం కూడా జరుగుతుంది. ప్లీజ్ ఇది అందరికీ అందేలా షేర్ చేయండి. ఇంతకుముందుకు చెప్పాను కదా, గర్భగుడి లోపలనైతే అలా డిజైన్ అయితే రావడం జరుగుతుంది. ఒకసారి పూర్తిగానైతే మీరు వీడియోని అయితే చివరి దాకా చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేసి షేర్ చేయండి. మీరు జస్ట్ ఇమాజిన్
కదా, ఇదంతా ఏంటిదని అంటే అప్పుడు రాజులు, కాకతీయ రాజులు ఇక్కడ వర్కర్స్ని పెట్టి ఇచ్చి అయితే మొత్తం అయితే ఇక్కడ టెంపుల్కి కావాల్సిన మొత్తం టెంపుల్ కనిపిస్తుంది కదా మీకు, ఆ టెంపుల్ కావాల్సిన మొత్తం ఇక్కడనే అయితే రెడీ చేయించేది. ప్లేస్ ఒకసారి చూడండి, చుట్టుపక్కల మినిమం 1 ఎకరా కంటే ఎక్కువ ఉంటుంది. ఇక్కడ షూటింగ్స్కి అయితే ఫుల్గా వీడియోస్ తీసుకోవచ్చు. బట్ డ్రోన్స్ మాత్రం కొంచెం ఎగరేయద్దు, ఎందుకంటే పోలీస్ హెడ్ క్వార్టర్స్ ఉంటాయి, వాళ్ళ సీక్రెట్స్ ఉంటాయి. అట్లాంటి మాత్రం కొంచెం ఎగరేయకుండా చూసుకుంటా నార్మల్గా తీసుకోవచ్చు వీడియోస్ అయితే. ఒకసారి టెంపుల్ చూడండి ఎలా ఉంటుందో. టెంపుల్ అయితే హైలైట్, కానీ ఒక శివలింగాన్ని ప్రతిష్టాపించితే ఇంకా హైలైట్. వీడియోస్ గిట్లా తీసుకుంటున్నట్లయితే ఇంకా బెటర్ ఇక్కడ లొకేషన్. మన వీడియో కనుక నచ్చినట్లయితే అందరైతే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీ అయితే, మర్చిపోకండి అదైతే.
ఈ శివాలయంలో అయితే ఒక మహా అద్భుతం అయితే చోటు చేసుకోవడం జరిగింది. నేను ఏ శివాలయంలో ఇంతవరకు చూడలేదు. మోదుగ పువ్వు అంటే చాలా మందికి తెలిసి ఉంటుందో ఉండదో తెలియదు, కానీ శివునికి ప్రత్యేకించి పూజింపబడే పువ్వుగానైతే దీన్ని పిలుచుకోవడం జరుగుతుంది. ఒకసారి చూడండి, ఇక్కడ ఈ శివాలయంలో ఇది కూడా ఉంది.